ప్రియశ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం మార్కు సువార్త 11వ అధ్యాయం. సావధానంగా వినండి. మొదటి వచనం నుండి యేసు జయోత్సవముతో యెరూషలేములో ప్రవేశిస్తున్నాడు. వారు యెరూషలేమునకు సమీపించి ఆలివు కొండ దగ్గర ఉన్న బేత్పగే బేతనియ అనే గ్రామాలకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి అన్నాడు, మీ ఎదటనున్న గ్రామానికి వెళ్ళండి. అందులో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనపడుతుంది. దానిమీద ఏ మనుష్యుడు ఎప్పుడూ కూర్చొని ఉండలేదు. దానిని విప్పి తోలుకుని రండి. మీరెందుకు ఇలాగు చేస్తున్నారు అని ఎవరైనా అడిగిన ఎడల అది ప్రభువుకు కావలసి ఉన్నది అని చెప్పండి. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపుతాడు అని చెప్పి వారిని పంపాడు. వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనపడింది. దానిని విప్పుతూ ఉండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు వారిని అడిగారు, మీరేం చేస్తున్నారు? గాడిద పిల్లను ఎందుకు విప్పుతున్నారు? అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్లు వారితో చెప్పగా వారు పోనిచ్చారు. వారా గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకుని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దానిమీద కూర్చున్నాడు. అనేకులు తమ బట్టలను దారి పొడుగునా పరిచారు. కొందరు తమ పొలములలో నరికిన కొమ్మలను పరిచారు. ముందు వెడుతూ ఉన్నవారు, వెనక వస్తూ ఉన్నవారు కేకలు వేస్తూ అన్నారు, జయము, ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, వస్తున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతించబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము. ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయములో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున 12గురితో కూడా బేతనియకు వెళ్ళాడు. శ్రోతలు వింటున్నారా? యేసు ప్రభువు 3 సార్లు యెరూషలేముకు వచ్చాడు. మొదటిసారి శనివారం అనగా సంబాతు దినాన వచ్చాడు. రెండోసారి ఆదివారం నాడు వచ్చి దేవాలయమును శుద్ధి చేశాడు. ఆ తరువాత మూడోసారి సోమవారం నాడు వచ్చి యెరూషలేము నగరం కోసం ఏడ్చాడు. ఇది యెరూషలేముకు విజయప్రవేశం కాదు, తిరస్కారమని తరువాత తేలిపోయింది. బేత్పగే బేతని అనే 2 పెద్ద గ్రామాలు. ఈ ఊళ్ళు ఆలివ్ కొండకు అవతలి వైపున ఉన్నాయి. ఈ గాడిద పిల్ల ప్రభువుకు కావాలి అని అధికారపూర్వకంగా శిష్యులు చెప్పారు. కొందరు యేసును హత్య చెయ్యాలని చూస్తుంటే కొందరేమో ఆయనను ఘనపరుస్తున్నారు. రోమా చక్రవర్తులు పట్టణంలో విజయప్రవేశం చేస్తారంటే ఎంత ఆర్భాటం, ఎంత కోలాహలం.
సరే, అది సబ్బాతు దినం. రూకలు మార్చేవారు లేరు, ఎద్దులు లేవు. మొదటి రోజు ఆయన ప్రధాన యాజకునిలాగా వచ్చాడు. మన పాపాలకు పరిహార బలి అర్పించే ప్రధాన యాజకుడు. రాత్రిపూట ఆయన యెరూషలేములో ఉండలేదు, బేతనియకు వెళ్ళిపోయాడు. తనను తిరస్కరించిన ఆ పట్టణంలో రాత్రి గడపడానికి ఆయన ఇష్టపడలేదు. బేత్పగే అంటే పండని అంజూర పండ్లు అని అర్థం. బేతని అంటే అంజూర పండ్ల ఇల్లు అని అర్థం. బేతనిలో మరియా, మార్తా, లాజరు ఉన్నారు. కుష్ఠరోగి సీమోనుది కూడా అదే ఊరు. మత్తయి సువార్తలో తల్లిగాడిదను పిల్లగాడిదను కూడా తెచ్చారని చెప్పబడింది. హోసన్నా జయం అని వారు స్వాగత గీతం పాడారు, నినాదాలు చేశారు. 118వ కీర్తన 25, 26 వచనాలు. యెహోవా దయచేసి నన్ను రక్షించు, యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదముందునుగాక. అయినా వారాయనను మెస్సియాగా గుర్తించలేదు, తిరస్కరించారు, నిరాకరించారు. 12వ వచనం నుండి పండ్లు కాయని అంజూరపు చెట్టు. మరునాడు వారు బేతనియ నుండి వెడుతూ ఉండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దానిమీద ఏమైనా దొరుకుతాయేమో అని వచ్చాడు. దాని వద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనపడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకాయన అన్నాడు, ఇక మీదట ఎన్నటికినీ నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక. ఇది ఆయన శిష్యులు విన్నారు. శ్రోతలు గమనించండి, అది రెండో రోజు వారు బేతనియ నుండి వస్తున్నారు. ఈ రోజున ఆయన దేవాలయాన్ని శుద్ధి చేశాడు. అంజూరపు చెట్టును శపించాడు. అంజూరపు చెట్టు ఇశ్రాయేలు జాతికి చిహ్నం. ఇందులో మనకు గొప్ప పాఠముంది. వీరి మతంలో ఆకులున్నాయి గాని ఫలాలు లేవు. లవొదికయ సంఘం అలాగే తయారైంది. దరిద్రం, గుడ్డితనం ఆ సంఘానికి దాపురించాయి. కంటికి దేవుని కాటుక పెట్టుకోవాలన్నాడు ప్రభు. ఆత్మ నింపుదల, అభిషేకము లేని సంఘమది. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనం, ఈ ప్రజలు నోటి మాటతో నా వద్దకు వస్తున్నారు, పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కాని తమ హృదయమును నాకు దూరం చేసుకున్నారు. వారు నా ఎడల చూపే భయభక్తులు మానవ విధులను బట్టి వారు నేర్చుకున్నవి. ఈ రోజున సగటు సంఘం ఇదే బలహీన స్థితిలో ఉన్నట్టు దేవునికి కనిపిస్తోంది. యేసు అంజూరపు చెట్టును శపించగా అది కాస్తా పూర్తిగా ఎండిపోయింది. 15వ వచనం నుండి యేసు దేవాలయాన్ని శుద్ధి చేశాడు. వారు యెరూషలేముకు వచ్చినప్పుడు ఆయన దేవాలయములో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేసేవారిని వెళ్లగొట్టనారంభించి రూకలు మార్చేవారి బల్లలను, గువ్వలమ్మే వారి పీటలను పడదోసి దేవాలయము గుండా ఏ పాత్రను ఎవర్నీ తేనీయలేదు. ఆయన బోధిస్తూ అన్నాడు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థన మందిరమనబడుతుంది అని వ్రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేశారు. శాస్త్రులు ప్రధాన యాజకులు ఆ మాట విని జనసమూహమంతా ఆయన బోధకు బహుగా ఆశ్చర్యపడడము చూచి ఆయనకు భయపడి ఆయనను ఏలాగు సంహరిద్దామా అని సమయం కోసం చూస్తున్నారు. సాయంకాలమైనప్పుడు ఆయన పట్టణములో నుండి బయలుదేరాడు. పొద్దున్నే వారు మార్గమున పోతూ ఉండగా ఆ అంజూరపు చెట్టు వేరు మొదలుకొని ఎండిపోయి ఉండడము చూచారు. అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకము తెచ్చుకొని ఆయనతో అన్నాడు, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయింది. శ్రోతలు వింటున్నారా? యోహాను సువార్తలో యేసు తన సేవారంభంలో మొదటిసారి దేవాలయాన్ని శుద్ధి చేశాడు. ఇప్పుడు ఇక్కడ రెండోసారి దేవాలయం శుద్ధి చేస్తున్నాడు. అది ఆదివారం. రూకలు మార్చేవారు దేవాలయంలో ఉన్నారు. వారు పరాయి దేశాల నుండి వచ్చేవారి రూకలను మారకం చేసే వ్యాపారస్తులు. దేవాలయపు రూకల కిందికి వారు తమ డబ్బును మార్చుకోవాలి. ఆ విధంగా వీరికి కొంత కమిషన్ దొరుకుతుంది. మారకం రేటును బట్టి వారు అధిక లాభాలు గడిస్తారు. ఇది మత వ్యాపారం. ఇది దేవాలయమా దొంగల గుహ అని ప్రభువు వారిని ప్రశ్నించాడు. వారికి మతం లాభసాటి వ్యాపారం. క్రైస్తవ సంస్థలు వ్యాపార కేంద్రాలవుతున్నాయి. అమాయకులైన ప్రజలు వారిని పోషించటం ప్రభువుకు ఇష్టం లేదు. నమ్మకమైన సంస్థలేవో తెలుసుకొని సాయం చేయండి. దేవుడు ఆశీర్వదిస్తాడు. శ్రోతలు, యేసు ప్రభు నూతన యెరూషలేములోకి విజయప్రవేశం చేసేది ఎప్పుడు? 1 తెస్సలోని పత్రిక 4వ అధ్యాయం 16-17 వచనాలు. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుండి ప్రభువు దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండే మనము వారితో కూడా ఏకముగా ప్రభువును కలుసుకునేటందుకు ఆకాశమండలానికి మేఘముల మీద కొనిపోబడతాము. ఇది పరమ యెరూషలేముకు విజయ ప్రవేశం. సరే, సోమవారం నాడు మూడో రోజున వారు అదే దారిన వస్తూ ఎండిపోయిన అంజూరపు చెట్టును చూచారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రభువు ప్రార్థనను గురించి చక్కని హితబోధ చేశాడు. 22వ వచనం నుండి, అందుకు యేసు వారితో అన్నాడు, మీరు దేవుని యందు విశ్వాసముంచండి. ఎవడైనా ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడు అని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పింది జరుగుతుందని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగుతుందని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అందుచేత ప్రార్థన చేసేటప్పుడు మీరు అడుగుతున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడవి మీకు కలుగుతాయి. మీరు ఒకని మీద విరోధమేదైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేసేటప్పుడెల్లా అతన్ని క్షమించండి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపాలను క్షమిస్తాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? పేతురు అంజూరపు చెట్టు ఎండిపోయిందే అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేసినప్పుడు ప్రభువు ప్రార్థనను గురించి వారితో తరగతి తీసుకున్నాడు. ప్రార్థనలో మొదటి మెట్టు దేవుని యందు విశ్వాసం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం ఇదే మాట అంటోంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండడం అసాధ్యం. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తనను వెదికేవారికి ఫలము దయచేసేవాడని నమ్మాలిగదా. విశ్వాసము లేకుండా ప్రార్థిస్తే పిచ్చివాడు తనతో తాను మాట్లాడినట్లే. జీవించే శక్తి విశ్వాసంలో ఉంది. దినదినమూ సమస్యలు పర్వతాలై మనకు అడ్డమొస్తాయి. వాటిని గద్దించాలంటే విశ్వాస సహితమైన ప్రార్థనే ఏకైక మార్గం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో పౌలు ఈ విషయమై ప్రార్థిస్తూ అన్నాడు, తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని ప్రార్థిస్తున్నాను. దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచెయ్యాలి. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడాలి. పర్వతాలను కదిలించటం, పెకలించటం అనేది ఉపమాన వాక్చిత్రం. ఆధ్యాత్మికంగా మన సమస్యల పర్వతాలు ఇంకా ఎంతో పెద్దవి. ప్రార్థన అట్టి పర్వతాలను ఎత్తి పారేయగలదు, ఇది నిజం. అయితే ఒక మాట, నీ స్వార్థం కోసం అదంతా సాధిస్తానంటే కుదరదు. ఆయన చిత్తం పరలోకములోలాగే ఇక్కడ నెరవేరడానికి ప్రార్థన శక్తిని ప్రయోగించాలి. అదే ఇందులోని పరమరహస్యం. ప్రార్థనకు సత్వరంగా జవాబు రావాలంటే ఒకే ఒక షరతు ఉంది. క్షమించే మనస్సు నీకుంటేనే నీ ప్రార్థన సత్ఫలితాలనిచ్చేది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 32వ వచనం, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరు ఒకరినొకరు క్షమించండి. ప్రార్థన శక్తి నీలో పనిచెయ్యాలంటే నీకు క్షమాగుణం ఉండి తీరాలి. 27వ వచనం నుండి మతాధికారులు యేసు అధికారాన్ని ప్రశ్నిస్తున్నారు. వారు యెరూషలేముకు తిరిగి వచ్చారు. ఆయన దేవాలయములో తిరుగుతూ ఉండగా ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు ఆయన వద్దకు వచ్చి ప్రశ్నించారు, నీవు ఏ అధికారము వలన ఈ కార్యములు చేస్తున్నావు? వీటిని చేయడానికి ఈ అధికారము నీకెవడిచ్చాడు? అందుకు యేసన్నాడు, నేను మిమ్మును ఒక మాట అడుగుతాను, నాకు ఉత్తరమివ్వండి. అప్పుడు నేను ఏ అధికారము వలన వీటిని చేస్తున్నానో అది మీతో చెబుతాను. యోహానిచ్చిన బాప్తిస్మము పరలోకము నుండి కలిగిందా, మనుష్యుల నుండి కలిగిందా? నాకు ఉత్తరమియ్యండి. అందుకు వారు తమలో తాము ఆలోచించుకుంటున్నారు.
పరలోకము నుండి కలిగిందని చెప్పిన ఎడల ఆయన అలాగైతే మీరు ఎందుకతణ్ణి నమ్మలేదు అని అడుగుతాడు. మనుష్యుల వల్ల కలిగిందని చెబుదామా? అయితే అందరూ యోహాను నిజముగా ప్రవక్త అని ఎంచారే గనుక ప్రజలకు భయపడి ఆ సంగతి మాకు తెలియదు అని ప్రత్యుత్తరమిచ్చారు. అందుకు యేసు అన్నాడు, ఏ అధికారము వలన ఈ కార్యములు చేస్తున్నానో అది నేను మీకు చెప్పను. ప్రధాన యాజకులు వేట కుక్కల్లాగా యేసు వెంటపడ్డారు. వారు విద్వేషంతో నిలువెల్లా నిండిపోయి ఉన్నారు. యేసును ఎలా పట్టుకోవాలా, ఆయనలో ఏ తప్పు దొరుకుతుందా అని వెతకటమే వారి పని. రంధ్రాన్వేషకులు నీ అధికారం ఎక్కడిది, ఎవరిచ్చింది అని సవాలు చేస్తున్నారు. యేసు అధికారం తామిచ్చింది కాదే, మరెక్కడ్నుంచి ఇతనికి ఈ అధికారం వచ్చింది అనేది వారి ప్రశ్న. యోహాను బాప్తిస్మమిచ్చాడే, అతనికి ఆ అధికారం ఎవరిచ్చారు అని యేసు వారికి ఎదురు ప్రశ్న వేశాడు. ఈ ప్రశ్నతో మతనాయకులు అట్టిట్టయిపోయారు. యోహాను అధికారాన్ని గురించి తాము ఏమి అన్నా అది తమ మీదికే వస్తుంది. అందుకని వారు ఏమీ అనకుండా అవాక్కైపోయారు. అసలు వారికి జవాబు చెప్పటం అనవసరం. వారు కపటంతో ప్రశ్న అడిగారు. ప్రభువు జవాబు చెప్పను పొమ్మన్నాడు. ఆయన జవాబు చెప్పినా వారాయనను అంగీకరించే స్థితిలో లేరు. యేసు దేవత్వం ఇక్కడ రుజువవుతోంది. యేసు వారి ఆంతర్యం ఎరిగినవాడు. శత్రువులకు ఆయన చెప్పిన జవాబులో ఆయన దేవత్వం ఉట్టిపడుతోంది. ప్రశ్నలడిగిన వారికి వారి మనస్తత్వాన్ని బట్టి ప్రభువు సమయోచితంగా జవాబిచ్చాడు. శ్రోతలు, మార్కు సువార్త 11వ అధ్యాయంలో యేసుకు ఘనత, హోసన్న నినాదాలు. జెకర్యా 9వ అధ్యాయం 9వ వచనం నెరవేర్పు. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడు అయి గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వస్తున్నాడు. ప్రజల హృదయాలను ప్రవచనం వైపు మరల్చాలని ప్రభువు ఇలా చేశాడు. గాని వారాయనను తిరస్కరించారు. ప్రభువుకు ఆకలైంది. అంజూరపు చెట్టు ఇశ్రాయేలు జాతికి సంకేతం. లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుండి 9వ వచనం వరకు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు స్థలం ఆక్రమించుకున్నది గాని ఫలం లేదు. యేసుకు ఆ చెట్టు మీద ఒక్క ఫలము దొరకలేదు. వేరు ఎండిపోయింది. అలాగే క్షమాగుణం లేకపోతే మన ప్రార్థన ఫలించదు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనం, గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉంది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. పరిశుద్ధత. యేసు దేవాలయాన్ని శుద్ధి చేశాడు. 93వ కీర్తన 5వ వచనం, యెహోవా, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతే నీ మందిరానికి అనుకూలం, అలంకారం. దేవాలయంలోని అపవిత్రతను బట్టి అది దొంగల గుహగా మారింది.
నాయకులకు మతం ఒక వాణిజ్య రంగమైపోయింది. ఇప్పుడు ఈ అధ్యాయంలో మత నాయకుల నిజాయితీ పరీక్షకు వచ్చింది. వీరు బాప్తిస్మకుడైన యోహాను పట్ల కపటంగా వ్యవహరించారు. ఇప్పుడు అలాగే యేసు పట్ల ప్రవర్తిస్తున్నారు. వారిలో పరివర్తన లేదు. మనం విధేయులమైతే దేవుడు మనకెన్నో సంగతులు నేర్పడానికి సిద్ధంగా ఉన్నాడు. యోహాను సువార్త 7వ అధ్యాయం 17వ వచనం ప్రభు అన్నాడు, ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకునిన ఎడల నా బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధిస్తున్నానో వాడు తెలుసుకుంటాడు. ఈ ప్రధాన యాజకులకు అట్టి యోగ్యత లేదు. అందుకే అలా వంచన చేస్తున్నారు. యేసు ప్రభు తన అధికారాన్ని గురించి చెప్పదలుచుకున్నది ఇదే. బాప్తిస్మకుడైన యోహాను అధికారముగాని తన అధికారముగాని దేవుని నుండి వచ్చినవే. వారి వైఖరిని బట్టి తేలిందేమిటంటే, ఈ శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు యేసును దేవుని కుమారునిగా గుర్తించటం లేదు. బాప్తిస్మకుడైన యోహాను సాక్ష్యాన్ని వీరు అంగీకరించటం లేదు. వారి వైఖరిని, వారి వేషధారణ ధోరణిని ప్రభువు తన ఉపమానాలలో ఎండగట్టాడు. అయ్యో పరిసయ్యులారా, మీకు శ్రమ. పాఠం సమాప్తం. యేసుక్రీస్తు వారి సత్కృప, తండ్రి యొక్క శాశ్వత ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్యత మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.